ఇప్పుడు రెడీ టు ఈట్ అనమాట. గుమగుమలాడే నెయ్యితో చేసిన టిఫిన్ రెసిపీ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీ అనమాట. హలో, హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రావణి. ఇప్పుడు ఈ మార్నింగ్ టైంలో నేను మీకు టిఫిన్ రెసిపీని షేర్ చేసుకుంటున్నా. అయితే మనం ఫస్ట్ ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేనైతే ఇక్కడ కూరగాయలు కట్ చేసుకున్నా. ఇంకోటి, మనం కూరగాయలు ఎప్పుడప్పుడే ఫ్రెష్గా వాడితే ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో వాడకూడదు. ఫ్రిడ్జ్లో వాడకుండా కొన్ని కొన్ని కూరగాయలు తెచ్చుకొని మనం డైరెక్ట్ చేసుకోవాలి అప్పుడప్పుడే టైం ఉంటే. మనకు టేస్ట్ కూడా అసలు చాలా సూపర్ ఉంటాయి అన్నమాట కుకింగ్ చేస్తే. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది నేనైతే నెయ్యితో చేసుకుంటున్నా. నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పల్లీలు ఒక సగం కప్పు. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు మొత్తం వేసుకుందాం. ఇప్పుడు నిండుగా ఒక కప్పు పెసరపప్పు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇందులో అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు. ఇప్పుడు ఒక్క గ్లాసు సన్న రవ్వకి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. కొలత అన్నమాట ఇది. ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలి ఇప్పుడే మనము. ఇప్పుడు మనకి రవ్వని కలుపుకుందాం. ఇందులో రవ్వ వేస్తే మళ్ళీ ఉండల్లాగా పట్టుకుంటుంది కాబట్టి నేను వేసి కలుపుకొని చూపిస్తాను. నేనైతే ఎప్పుడు ఇట్లా కొంచెం జావలాగానే చేసుకుంటా. ఇది దగ్గరికి అయినాక మనకి ఇంకా కొంచెం గట్టి అయిపోతుంది. ఇట్లా బాగా కలుపుకోవాలి రవ్వ వేసుకుని, ఉండలు లేకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు రెడీ టు ఈట్ అనమాట. గుమగుమలాడే నెయ్యితో చేసిన టిఫిన్ రెసిపీ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీ అనమాట.